నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. నేను ఈ వీడియో ప్రీవియస్ వీడియో కంటిన్యూషన్గా చేస్తున్నానండి. ఇది మా రిలేటివ్స్ హౌస్ అనమాట. పాత ఇల్లు మొత్తం చెదలు పట్టేసి సీపేజ్లు అది వచ్చి పాడైతే దాన్ని రీమోడల్ చేశారనమాట. మొత్తం రెనోవేషన్ అంతా, అంటే అల్మార్లు, డోర్స్, గుమ్మాలు అన్నీ తీసేసారు, మొత్తం చెదలు పట్టేసి. ఇది కంప్లీట్ ఇప్పటి ఫెసిలిటీస్ అన్నీ పెట్టి రీమోడల్ చేశారండి. నేను ప్రీవియస్ వీడియోలో గ్రౌండ్ ఫ్లోర్లో ఒక పో ఉన్న పోర్షను, ఫస్ట్ ఫ్లోర్లో టూ పోర్షన్స్ చూపించానండి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో చూపిస్తున్నాను అనమాట. ఇది అంటే ఫ్లోరింగ్ అది ప్రీవియస్గా ఉన్నదే బయట అంతా ఉంచేసారండి, లోపల ఫ్లోరింగ్ కూడా మార్చేశారు. ఇదిగోండి డోర్ కూడా మొత్తం చెదలు పట్టేసింది అనమాట. ఈ ఫ్రంట్ ఈ వరండాలో ఈ వాల్కి గ్రానైట్ అది ఓల్డ్దే ఉంచేసారండి. రూఫ్ మీద డిజైన్ కూడా పాతదే అనమాట. ఈ పక్కనున్న డోర్ సాయిబాబా ఉన్నది, ఇది కూడా మొత్తం పుచ్చిపోయిందండి, చెదలు పెట్టేసి ఇప్పుడు కొత్తగా ఇదంతా మార్చారనమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో ఇది ఒకటే సింగిల్ పోర్షన్ అండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి ఉందండి. సెకండ్ ఫ్లోర్లో మాత్రం కంప్లీట్ ఇంకా ఇది త్రీ బెడ్రూమ్స్ అనమాట, పెద్ద ఇల్లు. ఇది హాల్ అండి. ఇది సీలింగ్ కూడా, అంటే అంతకుముందు సీలింగ్ అది ఉండేది కదా, ఇప్పుడు కొత్తగా సీలింగ్ అది పెట్టి ఇదిగోండి ఇది టీవీ యూనిట్ అనమాట. మనం ఇలా లోపలికి ఎంటర్ అవగానే టీవీ యూనిట్ వస్తుంది. అంటే ఈ పోర్షన్కి ఇది ఈస్ట్ ఫేసింగ్ వచ్చిందండి. అంటే ఇంకా వర్క్ నడుస్తుంది, నేను ఇప్పుడే చూపిస్తున్నాను అనమాట. ఇది ఇదిగోండి ఇది సీలింగ్ వచ్చి హాల్లోంచి టూ త్రీ బెడ్రూమ్స్ అండి. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. అంటే ఒక్కొక్క రూమ్లో ఈ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అలాగే సీలింగ్ కూడా ప్రతి రూమ్లో వేరువేరుగానే ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఇలా డ్రెస్సింగ్కి సింపుల్గా మిర్రర్ పెట్టి ఒక డ్రా పెట్టారనమాట. విండోకి రెండు వైపులా ఈ వార్డ్రోబ్స్ వచ్చి పైన అంతా లాఫ్ట్ వచ్చిందండి. సీలింగ్ కూడా వైట్ కాంబినేషన్తో వచ్చి మొత్తం అంతా వైటే వచ్చి లైట్స్ కూడా సింపుల్గా orange colour and white lights వచ్చినాయండి. ఈ కిటికీ చుట్టూ కూడా వార్డ్రోబ్స్ వచ్చి పైన అంతా లాఫ్ట్ వచ్చిందనమాట. ఇది గ్రే కలర్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. చూడండి మొత్తం వార్డ్రోబ్స్ మళ్ళీ ఒకవైపు అయితే ఎల్ షేప్లో వచ్చి మళ్ళీ ఇక్కడ కిటికీ వచ్చింది. ఈ పైన అంతా లాఫ్ట్ వచ్చింది మన ఉందనమాట. ఈ కిటికీలో కూడా మనకి సిట్టింగ్కి చిన్నగా ఇచ్చారండి. కావాలంటే మనం ఈ కిటికీలో కూర్చున్న వ్యూ వెనకాలంతా బాగుంటుంది. ఇదిగోండి వార్డ్రోబ్స్ కూడా ఇలా పెట్టించేసారనమాట. అంటే హ్యాంగర్స్ అది కాకుండా కంప్లీట్గా అరలు పెట్టించేశారు. ఇది రెండు వందల నలభై గజాల్లో ఇల్లు అండి. ఇది కంప్లీట్గా రెనోవేషన్ చేసి only roof, outside walls ఉన్నాయన్నమాట. మిగిలిందంతా మార్చేసి పాత, అసలు ఇది ఇంకా పాత ఇల్లు అనిపించదు అనమాట, కంప్లీట్ కొత్తగా మార్చేశారు. ఇదిగోండి ఇది ఈ వాష్రూమ్ కూడా ఈ బెడ్రూమ్ ఎంత పొడుగుందో అంత వాష్రూమ్ వచ్చేస్తుందండి. ఈ వాష్రూమ్లో కూడా మేము అంత సీలింగ్ అది చేసి ఈ గుమ్మాలు చూడండి కంప్లీట్ గ్రానైట్ అండి. వుడ్ చాలా తక్కువ వాడారనమాట. అంటే చెదలు పట్టేసినాయి అనేసి ఈ ద్వారబంధాలు అంతా కూడా గ్రానైట్ పెట్టేశారు. ఇదిగోండి, ఇది అంటే సన్నగా పొడుగ్గా వస్తుంది అనమాట. రూమ్ ఎంత పొడుగుందో అంత పొడుగు వచ్చేసింది ఈ వాష్రూమ్. టైల్స్ కూడా చాలా పై వరకు వచ్చేసి ఇదిగోండి ఒకవైపు కావాలంటే ఇక్కడ వాషింగ్ మెషిన్ కూడా ఇక్కడే పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకవైపు అన్ని సీలింగ్ కూడా బాగా చేశారు బాత్రూంలో. సన్నగా పొడుగ్గా వచ్చింది కానీ చాలా అంటే చాలా పొడుగుండి చాలా పెద్దగా ఉందన్నమాట. ఇప్పుడు ఇలా ఈ బెడ్రూమ్లోంచి బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ చిన్న బెడ్రూమ్ అండి, కొంచెం అంటే స్టడీ రూమ్ లాగా అలాగా వాడుకోవచ్చు. అంటే ఇది ఇంకా వర్క్ నడుస్తుంది కదా, తలుపులు అది తీసేసి ఉండడంతో ఈ బర్డ్ ఏదో వచ్చేసింది. ఇదిగోండి ఈ రూమ్లో ముందు రూమ్లో గ్రే అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది కదండి. ఇక్కడ డార్క్ బ్రౌన్ అంటే డార్క్ బ్రౌన్ అండ్ వైట్ కాంబినేషన్లో స్లైడింగ్ డోర్స్ వచ్చినాయండి. సీలింగ్ ఆ రూమ్లో ఉన్నదానికంటే వేరుగా ఉందన్నమాట. ఈ కిటికీల్లో అంతా కూడా ఇంకెక్కడ వుడ్ యూజ్ చేయకుండా కంప్లీట్గా గ్రానైట్ పెట్టేశారు చూడండి. అంటే చెదలు ఇంకా మళ్ళీ చెదలు పట్టడం వల్ల మళ్ళీ తీయాల్సిన అవసరం లేకుండా ఇలా గ్రానైట్ పెట్టేశారండి. ఇప్పుడు మళ్ళీ హాల్లోంచి ఇంకో బెడ్రూమ్లోకి అనమాట. మొత్తం త్రీ బెడ్రూమ్స్ అండి. ఈ బెడ్రూమ్లో బిస్కెట్ కలర్ అండ్ వైట్ కాంబినేషన్లో వేశారు వార్డ్రోబ్స్. సీలింగ్ ఈ రూమ్లో వేరే మోడల్ అండి. ఇది కూడా సేమ్ ఆ రూమ్లో వచ్చినట్టే వచ్చినాయి అల్మార్లు. కిటికీలో అంతా సిట్టింగ్ వచ్చి మధ్యలో బెడ్ వచ్చి చుట్టూ అంతా ఈ వార్డ్రోబ్స్ వచ్చినాయి అనమాట. పైన లాఫ్ట్ అది కూడా వచ్చింది. ఈ కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ వచ్చిందండి ఇది. ఇందులో కూడా వాష్రూమ్ చాలా పెద్దది వచ్చిందనమాట. ఇక్కడ నుంచి వెనక్కి బాల్కనీలో కూడా డోర్ ఉంటుందండి. ఇదిగో ఇక్కడ ఇక్కడ కూడా ఈ డ్రెస్సింగ్కి మిర్రర్ వచ్చి చిన్నగా డ్రా వచ్చింది సపరేట్. ఇది కూడా వాష్రూమ్. ఈ రూమ్ ఎంత పొడవు ఉందో అంత పొడవు వాష్రూమ్ వచ్చేసిందండి. ఇందులో కూడా వాష్రూమ్లో కూడా సీలింగ్ అంతా చేయించేసి లైట్స్ అంతా బాగుంది.
ఒకవైపు అంతా ఇలా కమోడ్ వచ్చి ఇంకోవైపు వాషింగ్ వాషింగ్ మెషిన్ కూడా ఈ కార్నర్లో కావాలంటే పెట్టేసుకునేలా పెట్టి అంత పెద్దగా ఉందన్నమాట. సీలింగ్ ఈ రూమ్లో వేరే మోడల్. అంటే ఈ త్రీ బెడ్రూమ్స్ ఉంటే త్రీ బెడ్రూమ్స్లో త్రీ మోడల్స్ వచ్చిందండి సీలింగ్. ఏ ఒక్క రూమ్లో ఏ రెండు రూమ్స్ ఒకేలా ఉండవు అనమాట. ఈ బా ఈ రూమ్లోంచి వెనక్కి బాల్కనీలోకి డోర్ ఉంది. ఇది అంతా కూడా గ్రిల్ పెట్టేశారనమాట మొత్తం. అంటే ఇంకెక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం లేకుండా చుట్టూ గ్రిల్ పెట్టేశారు. ఇప్పుడు ఇది హాల్లోంచి దేవుడి రూమ్ అండి, చిన్న దేవుడి రూమ్ అనమాట. దీనికి లక్ష్మీదేవి ఉన్న డోర్ వచ్చింది, చాలా బాగుంది. అంటే కింద కూర్చునే పూజ చేసుకునేలాగా సెపరేట్ పూజ రూమ్ పెట్టారనమాట. ఇది కూడా లోపల ఇంకా అంతా చెయ్యాలండి వర్క్. అంటే ఇది పాత ఇంట్లో కూడా సేమ్ ఈ పూజ రూమ్ ఇలాగే ఉండేది, కానీ కొంచెం మళ్ళీ ఇప్పుడు అరలు చిన్న ఆ డ్రా అది సపరేట్ తీయించేసి పెట్టారనమాట. ఇది కిచెన్ అండి. కిచెన్లో బ్రౌన్ అండ్ క్రీమ్ కలర్ వచ్చిందనమాట. లాఫ్ట్ అంతా కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చింది. లైట్ అంటే ప్యూర్ వైట్ కాకుండా కొంచెం హాఫ్ వైట్ లాగా వచ్చినాయండి అల్మార్లు. ఇదిగోండి ఇక్కడ ఈ అల్మార్ వచ్చి పక్కనే ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి యూటిలిటీ ఏరియా అండి, చిన్న యూటిలిటీ ఏరియా కూడా ఇక్కడే వచ్చేసింది. ఇదంతా ఈ కిచెన్. ఇదిగోండి ఇది యూటిలిటీ ఏరియా అనమాట. ఇక్కడ డ్యూయల్ సింక్ వచ్చిందండి. ఇదైతే నాకు చాలా నచ్చింది. డ్యూయల్ సింక్ ఇప్పుడు కొంతమంది పెడుతున్నారు ఇప్పుడు కొత్తగా, బాగుంది చూడండి ఈ సింక్. దీనికి ఆపోజిట్లోనే అంటే మన కిచెన్లోంచి ఇలా బయటికి రాగానే ఇక్కడ ఒక స్టోరేజ్కి వచ్చిందనమాట. మళ్ళీ ఇది బ్రౌన్ కలర్ డోర్స్ వచ్చి, అంటే మనకి ఎంత సామాను ఉన్నా యూటిలిటీ ఏరియాలో ఉన్న ఈ స్టోరేజ్ యూనిట్లో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి చాలా అంటే చాలా ప్లాన్డ్గా కట్టించారనమాట. ఎక్కడ ఒక్క అంగుళం కూడా వేస్ట్ అవ్వకుండా రెండు వందల నలభై గజాల్లో ఐదు ఇళ్ళు వచ్చినాయి. అంటే రెంటల్కి రెంటల్ పర్పస్తో కట్టించిన ఇల్లు అండి ఇది. ఒక ఒక ఫ్లోర్ వీళ్ళు ఉంచుకుంటారు. ఇదిగోండి కిచెన్ చూడండి ఎంత నీట్గా ఉందో.
ఇప్పుడు ఇలా బయట బయట కూడా చాలా వరండా చాలా పెద్దది ఉందండి. ఇలా బయటకు వచ్చాక మళ్ళీ బయటకి వాష్రూమ్ ఉందన్నమాట సెపరేట్. ఇదిగోండి ఎంత ప్లేస్ ఉందో చూడండి. పైన సీలింగ్ మీద పాతదే అనమాట ఇది ఈ వర్క్. ఇక్కడ నుంచి మళ్ళీ థర్డ్ ఫ్లోర్కి ఉందండి. థర్డ్ ఫ్లోర్ అయితే మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో త్రీ బెడ్రూమ్స్ వచ్చింది కదండి. థర్డ్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్సే వేసి బాగా ఎక్కువ ప్లేస్ వదిలేసుకున్నారనమాట. అంటే వీళ్ళు ఇందులోకి షిఫ్ట్ అవ్వడానికి థర్డ్ ఫ్లోర్లో చేయించుకుంటున్నారండి. ఇది చూడండి, అంటే ఇక్కడ ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో గుమ్మం దగ్గర గడప దాటగానే. ఇది ఓపెన్ కిచెన్ వచ్చిందండి. ఇలా హాల్ వచ్చి ఇక్కడ అంటే ఇంకా టీవీ యూనిట్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అవుతుంది. ఈ హాల్లోంచే ఇది ఒక బెడ్రూమ్, ఈ టీవీ యూనిట్ పక్కన ఇంకో బెడ్రూమ్ వస్తుందన్నమాట. ఈ టీవీ యూనిట్ కూడా డార్క్ బ్రౌన్ డిజైన్తో వచ్చిందండి. సీలింగ్ ఇది ఒక మోడల్ అనమాట. ఈ ఇంట్లో ఏ రూమ్లో ఒక రూమ్లో ఉన్న డిజైన్ ఇంకో రూమ్లో ఉండదండి. అన్ని టీవీ యూనిట్స్ ఇన్ని ఫ్లోర్స్లో ఏ ఒక్క రూమ్లోని వచ్చింది కూడా కూడా ఇంకో రూమ్లో రాలేదనమాట. ప్రతిదీ డిఫరెంట్ డిజైన్ వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డిజైన్, ఫస్ట్ ఫ్లోర్లో రెండు పోర్షన్స్ ఉండే రెండు రెండు డిజైన్స్ వచ్చినాయి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఒకటి, థర్డ్ ఫ్లోర్లో ఒక డిజైన్ వచ్చిందండి. ఇది హాల్లోంచి ఇలా ఓపెన్ కిచెన్ అనమాట. ఇది డార్క్ గ్రే కలర్ వచ్చిందండి కింద వైపు అంతా. ఇదంతా లైట్స్ వచ్చి ఇంక మొత్తం అంతా ఒకటే కలర్ పెట్టేశారు ఇక్కడ. ఇక్కడ కూడా సీలింగ్ చూడండి చాలా సింపుల్గా చాలా అందంగా ఉంది కిచెన్లో. ఈ గ్లాస్ డోర్స్ అంటే బ్రౌన్ కలర్ గ్లాస్ డోర్స్ పెట్టారండి ఇక్కడ. ఈ అరలన్నీ కూడా గ్లాసెస్ పెట్టేశారనమాట. ఇక్కడ చిమ్నీ వచ్చింది. ఈ అరల కింద వైపు అంతా లైట్స్ వచ్చి చూడటానికి చాలా బాగుందండి. వెనక వైపు అంతా చూడండి, ఇదంతా స్టోరేజ్ అయితే చాలా వచ్చింది. పైన లాఫ్ట్ ఉంది. ఈ కిచెన్ ప్లాట్ఫామ్ వెనక వైపు అంతా ఈ డిజైన్ కూడా బాగుంది. ఈ కార్నర్లో సింక్ వచ్చిందండి. చూడండి అంత లాఫ్ట్ అది వచ్చి చాలా నీట్గా ఉంది.
ఈ పక్కన ఇది క్రాకరీ యూనిట్ వచ్చిందండి. ఇది ఇదంతా కంప్లీట్ గ్లాస్తోనే అరలు వచ్చినాయి అన్నమాట. ఇక్కడ అంటే రైస్ అది పెట్టుకోవడానికని పెద్దగా చేయించారంట ఇది. కావాలంటే ఇప్పుడు ఇంత రైస్ ఎవరు అంత ఏం వాడట్లేదు కదా, ఇందులో వేరే ఏమన్నా పెట్టేసుకోవచ్చు. కావాలంటే రైస్ ఇదివరకు పేపాలు ఉండేవి కదా, అలా అన్నట్టుగా ఇలా పెట్టారంట. ఇదిగోండి ఇక్కడ అంతా బాటిల్ పుల్లర్స్ అవన్నీ పెట్టారనమాట. ఇది ఇక్కడ ఓవెన్, కింద ఓవెన్ పెట్టుకోవచ్చు. ఎదురుగా మళ్ళీ ఇదంతా గ్లాస్ డోరే వచ్చిందండి. అంటే ఇక్కడ డైనింగ్, ఈ పక్కనే డైనింగ్ వస్తుందన్నమాట. ఇక్కడ కూడా ఇదంతా క్రాకరీ యూనిట్, క్రాకరీ అంతా ఇందులో పెట్టుకునేలాగా మళ్ళీ పైన కూడా క్రాకరీ పెట్టుకోవడానికి గ్లాస్ డోర్స్ వచ్చిందండి. అందులో లైట్స్ అది వచ్చి, అంటే ఇది హాల్లోంచి ఓపెన్ కిచెన్ కాబట్టి మనకి కిచెన్ కూడా చాలా బాగా చేశారనమాట. ఎదురుగా క్రాకరీ యూనిట్ వచ్చి, ఇదిగోండి ఇక్కడ హాల్లోనే ఒక కార్నర్లో పూజా మందిరం పెట్టారండి. అంటే ఇంక ఇక్కడ రూమ్ సెపరేట్ రాలేదు, అంటే టూ బెడ్రూమ్సే పెట్టి ఫ్రంట్ ఎక్కువ ప్లేస్ వదిలేశారు కాబట్టి ఇక్కడ ఈ అల్మార్లో కట్టేసి ఇక్కడ మధ్యలో అంతా వెంకటేశ్వర స్వామి ఇది గ్లాస్ది వస్తుందంటండి. అది ఇంకా రావాలన్నమాట. ఇది కూడా అంత చిన్న చిన్న అరలు పెట్టి ప్రతి దాంట్లో దేవుడి ఫొటోస్ పెట్టుకునేలాగా కిందంతా డ్రా అది వచ్చి పూజ సామాగ్రి అంతా పెట్టుకునేలాగా, అంటే హాల్లో ఒక కార్నర్లో వచ్చిందండి. ఇది కిచెన్ పక్కనే వచ్చిందనమాట. ఇదిగోండి ఇక్కడ ఫ్రిడ్జ్ ప్లేస్ అండి. ఇది టీవీ యూనిట్ పక్కన ఒక మాస్టర్ బెడ్రూమ్లోకి మధ్యలో ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్లేస్ వచ్చింది. ఇదిగోండి ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ కూడా ఇంకా అసలు ఎక్కడ వుడ్ వాడకుండా ఈ గ్రానైట్ వాడారండి. ఇది బెడ్రూమ్, ఇది కూడా కిటికీకి చుట్టూ అంతా వార్డ్రోబ్స్ వచ్చినాయి అనమాట. పైన లాఫ్ట్, ఇది వేరే కలర్ వచ్చిందండి. అంటే అసలు ఏ రూమ్లో ఒక రూమ్లో వాడిన కలర్ ఇంకో రూమ్లో వాడలేరు వాడలేదనమాట. అన్ని ఫ్లోర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది ఒకలాంటి బ్రౌన్ అనాల ఆ కలర్ అండ్ వైట్ కాంబినేషన్ అండి ఇది. ఇది మధ్యలో కొన్ని గ్లాస్ డోర్స్ వచ్చినాయి. ఇదిగోండి ఇది వాష్రూమ్ పక్కన కూడా మళ్ళీ గ్లాస్ డోర్ వచ్చిందనమాట. ఇందులో అంటే ఇంకా వర్క్ నడుస్తుంది, ఇవన్నీ ఇంకా అవ్వలేదు. ఇదిగోండి ఇదంతా కూడా మనకి వార్డ్రోబ్స్ అది బాగా వచ్చి, ఇదిగో ఈ బాత్రూమ్ పక్కనే మళ్ళీ ఒక మిర్రర్ పెట్టారనమాట.
ఇదిగోండి బాత్రూంలోకి ఇదంతా కూడా మంచి గ్రానైట్ డిజైన్తో వచ్చింది. అంటే వుడ్ గుమ్మం పెట్టకుండా గ్రానైట్తోనే పెట్టేశారు. ఇదిగోండి బాత్రూమ్ కూడా పెద్దది వచ్చిందనమాట. ఇందులో సెకండ్ ఫ్లోర్లో వచ్చినట్టే మొత్తం పైనంతా సీలింగ్ వచ్చి ఇంక పై వరకు కూడా ఇంకా ఈ టైల్స్ వేసేసారు. అంటే సన్నగా పొడవుగా వచ్చిందండి బాత్రూమ్. టైల్స్ డిజైన్ అంతా బాగుంది. ఒక వాళ్ళకి ఒక కలర్ వచ్చి ఇంకో వాళ్ళకి ఇంకో కలర్ వేశారనమాట. చూడండి, ఇది అంటే ఒకవైపు కమోడ్ వచ్చింది, ఇంకోవైపు మామూలు బాత్రూమ్ షవర్ అది వచ్చిందనమాట. అంటే అసలు పాత ఇల్లు అని చెప్తే నమ్మలేమండి, అంత కొత్తగా మారిపోయిందనమాట ఇల్లు. కంప్లీట్ టైల్స్ కూడా తీయించేసి మళ్ళీ కొత్తగా టైల్స్ వేయించి ఇదంతా వుడ్ వచ్చిందండి బయట అంతా. సీలింగ్ కూడా వుడ్ అండ్ వైట్ కలర్. ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదండి సీలింగ్. చూడండి సీలింగ్ కూడా. ఇక్కడ నుంచి మళ్ళీ బయటికి బాల్కనీలోకి డోర్ ఉందండి. ఇక్కడ కిటికీలో కూడా మనకి చిన్న సిట్టింగ్ ఏరియాలో వచ్చింది. ఇదిగోండి ఇక్కడ నుంచి వెనకాలంతా టూ రూమ్, ఈ పక్కనే ఇంకో బెడ్రూమ్ ఉంటుందండి. దానికి దీనికి కలిపి ఇది పెద్ద బాల్కనీ ఉంటుందన్నమాట. ఈ రెండు బెడ్రూమ్స్లోంచి కూడా బయటికి డోర్ ఉంది. వెనకాలంతా గ్రిల్ పెట్టేశారనమాట. తర్వాత ఇప్పుడు ఇలా హాల్లోకి వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకో బెడ్రూమ్ అండి. మన టీవీ యూనిట్కి ఒకవైపు ఒక బెడ్రూమ్, ఇంకో వైపు ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇందులో వైట్ అంటే వైట్ అండ్ ఇది ఒక లైట్ కలర్ అండి. ముందు బెడ్రూమ్లో ఉన్న కలర్ కాకుండా వేరే కలర్ వేశారు ఇది. ఇదిగోండి ఇది కూడా సేమ్, అంటే గ్రానైట్ మాత్రం అన్ని రూమ్స్లో అంటే గుమ్మాలకి ఒకటే కలర్ గ్రానైట్తో వేశారనమాట. ఇది పైనంత లాఫ్ట్ వచ్చి ఇది ఒక మోడల్ అండి. అంటే రెండు వైపులా వార్డ్రోబ్స్ వచ్చి మధ్యలో మంచం వేసుకునేలా వచ్చిందనమాట.
ఇక్కడ కిటికీ వచ్చి బయటికి ఇందులోంచి కూడా బాల్కనీ వచ్చిందండి. ఇది కూడా వాష్రూమ్ సేమ్ ఈ రూమ్ ఎంత పొడుగుందో అంత పొడుగు వాష్రూమ్ ఉంటుంది. ముందు బాత్రూంలో ఎలా ఉందో అలాగే ఇందులో కూడా సేమ్ టైల్స్ అలా వచ్చిందండి. ఇది చూడండి, ఇది కూడా సీ వాష్రూమ్లో సీలింగ్ అంతా ముందు బాత్రూంలో ఎలా ఉందో సేమ్ అలాగే ఉందన్నమాట. ఇందులో కూడా ఒకవైపు కమోడ్ వచ్చి ఇంకో వైపు ట్యాప్ వచ్చిందండి. ఇప్పుడు ఇలా వెనకాలకి బాల్కనీలో డోర్ అనమాట. కావాలంటే మన వాషింగ్ మెషిన్ ఇక్కడ కావాలంటే పెట్టుకునేలాగా ఇక్కడ ఒక ప్రొవిజన్ పెట్టించేసుకున్నారు. ఒక ట్యాప్ అది పెట్టి కావాలంటే ఇక్కడే వాషింగ్ మెషిన్ పెట్టుకునేలాగా పెట్టారనమాట. కాకపోతే వాషింగ్ వాష్ రూమ్లో కూడా వాషింగ్ మెషిన్ పెట్టుకునే అంత ప్లేస్ ఉంది. ఈ వెనకాల బాల్కనీలో కావాలన్నా పెట్టుకునేలా పెట్టించారు. ఇదిగోండి సీలింగ్ ఇక్కడ ఒక మోడల్ అనమాట. అంటే వీళ్ళు ఉండడానికి కట్టించుకున్నారు కాబట్టి ఇది కొంచెం గ్లాసెస్ అది ఎక్కువ పెట్టారనమాట. ఇది ఇలా మన వాష్రూమ్లోంచి రాగానే పక్కనే కూడా గ్లాసెస్ వచ్చి అంటే మిర్రర్ వచ్చి బాగుందండి. ఇలా బయట టీవీ యూనిట్ పక్కన అంతా కంప్లీట్ వుడ్ వర్క్ వచ్చిందనమాట. ఇదిగోండి బయట అంతా చాలా ప్లేస్ ఉంది. ఇక్కడ మళ్ళీ బయటకు వచ్చాక లెఫ్ట్ సైడ్ ఇంకో వాష్రూమ్ వచ్చిందండి బయట. అంటే బయట పైన అంతా ఇంకా బాగా స్పేస్ ఎక్కువ వదిలేసి టూ బెడ్రూమ్స్ ఓపెన్ కిచెన్ పెట్టి హాల్ పెట్టుకున్నారనమాట థర్డ్ ఫ్లోర్లో. అంటే పాత ఇల్లు అయినా కానీ ఇప్పుడు చూస్తే అసలు చాలా కొత్తగా ఉండి అన్నీ ఇప్పటి వర్క్లు ఎలా ఉంటాయో అలా చేయించుకుని చాలా బాగా చేయించుకున్నారండి. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క టీవీ యూనిట్స్. ఇప్పుడు ఇక్కడ ఐదు రకాల టీవీ యూనిట్ డిజైన్స్ ఉన్నాయి. అలాగే ప్రతి రూమ్లో సీలింగ్స్ వేరేగా ఉన్నాయి. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసి నేను షేర్ చేస్తున్నాను అనమాట. అంటే మనకి టీవీ యూనిట్స్ చేయించుకోవాలన్నా చాలా వెతుకుతుంటాము. అలాగే వార్డ్రోబ్స్ కానీ సీలింగ్ కూడా అన్నీ చూసుకుంటాం కదా ఏదైనా మనం ఇల్లు వర్క్ చేయించుకోవాలనుకునేటప్పుడు. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, అంటే ఇంకా బయటంతా ఇక్కడ ఇంక యూటిలిటీకి వీళ్ళు బయటే పెట్టేసుకున్నారండి. ఇక్కడ బయట బాగా ప్లేస్ ఉంది కాబట్టి ఇంక కిచెన్లోంచి బయటకి యూటిలిటీ రాలేదనమాట. బయట మాత్రం బాగా ప్లేస్ వచ్చింది. నచ్చితే లైక్ చేయండి. Thank you.